రికార్డు స్థాయి ఉష్ణోగ్రతలతో పుడమిని ఉక్కిరిబిక్కిరి చేసిన సహజ సిద్ధ ఎల్ నినో ముగిసిపోతుందని ప్రపంచ వాతావరణ సంస్థ డబ్ల్యూఎంఓ తెలిపింది. దాని స్థానంలో జూలై సెప్టెంబర్లో la nina ఏర్పడడానికి అవకాశం ఉందని వివరించింది. దీనివల్ల రుతుపవనాల సీజన్లో మంచి వర్షాలు పడటానికి అవకాశం ఉంటుంది. ఈ ఏడాది ఏప్రిల్ అత్యంత ఉష్ణమయ ఏప్రిల్గా రికార్డు సృష్టించింది. దానికి ముందు వరుసగా పది నెలల్లోనూ అదే పరిస్థితి నెలకొందని డబ్ల్యూఎంఓ పేర్కొంది. గడిచిన పదమూడు నెలల్లో సముద్ర ఉపరితల ఉష్ణోగ్రతలు రికార్డు స్థాయిలో నమోదయ్యాయని వివరించింది. ఇందుకు ప్రధాన కారణం ఎల్ నినో అని తెలిపింది. మధ్య తూర్పు పసిఫిక్ మహాసముద్ర జలాలు అసాధారణ స్థాయిలో వేడెక్కటం వల్ల ఈ పరిస్థితి తలెత్తుతుంది. దీనికి తోడు మానవ చర్యల వల్ల వాతావరణంలో, సాగరాల్లో పేరుకుపోయిన అదనపు శక్తి కూడా ఇందుకు కారణమని డబ్ల్యూఎంఓ పేర్కొంది. బలహీనంగా ఉన్నప్పటికీ ఇంకా కొనసాగుతున్న ఎల్ నినో వల్ల భారత్, పాకిస్తాన్ సహా దక్షిణాసియాలో కోట్లాది మంది ప్రజలు ఈ ఏడాది ఏప్రిల్, మే నెలలో తీవ్ర వేసవి తాపాన్ని ఎదుర్కొన్నారు. ఈ ఏడాది జూన్, ఆగస్టులో తటస్థ పరిస్థితులు నెలకొనడానికి కానీ la nina ఏర్పడడానికి కానీ అవకాశాలు యాభై శాతం వరకు ఉన్నాయని డబ్ల్యూఎంఓ వివరించింది. la nina తలెత్తడానికి జూలై నుంచి సెప్టెంబర్ మధ్య అరవై శాతం, ఆగస్టు నుంచి నవంబర్ మధ్య డెబ్బై శాతం మేర అవకాశాలు ఉన్నాయని తెలిపింది. ఎల్ నినో వల్ల భారత్లో వర్షాలు తక్కువగా పడతాయి, ఎక్కువగా పొడి వాతావరణం ఉంటుంది. la nina దీనికి పూర్తి భిన్నం. ఈ వాతావరణ పోకడ వల్ల వర్షాకాలంలో వానలు పుష్కలంగా పడతాయి. ఎల్ నినో ముగిసినప్పటికీ దీర్ఘకాల వాతావరణ మార్పులు ఆగిపోవని W M O deputy secretary general కో బ్యారెట్ పేర్కొన్నారు. గ్రీన్ హౌస్ వాయువుల కారణంగా పుడమి వేడెక్కటం కొనసాగుతుందన్నారు. గడిచిన తొమ్మిదేళ్లు అత్యంత తీవ్ర ఉష్ణోగ్రతలు నమోదైన కాలంగా నిలిచిపోతుందని గుర్తు చేశారు. రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై మూడు ప్రారంభం వరకు la nina ఉన్నప్పటికీ ఈ పరిస్థితి నెలకొందని వివరించారు.